హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, 6 కోట్ల ఆంధ్రులు అమరావతి రాజధాని కావాలని కోరుకుంటుంటే రాజకీయ ప్రయోజనాల కోసం 3 రాజధానులంటూ ఆడుతున్న రాజకీయ వికృత క్రీడ రాష్ట్రాన్ని దశానిర్దేశం లేకుండా చేస్తుంది. 2019 నుంచి ఇప్పటి వరకు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్ అని మాటలొచ్చిన ఏ పిల్లాడిని అడిగినా చెప్తాడు. కానీ మన పాలకులు మాత్రం దాన్ని పెడచెవిన పెడుతున్నారు. ఏపీలో త్వరలో ఎన్నికలు జరగబోతున్న వేళ రాజధాని ఫైల్స్ పేరుతో విడుదలైన ట్రైలర్ రాజకీయ సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్ నటించిన రాజధాని ఫైల్స్ తెలుగు రాష్ట్రాల్లో టాప్ లేపుతోంది. భాను దర్శకత్వంలో కంఠంనేని రవిచంద్ర నిర్మించిన చిత్రం రాజధాని ఫైల్స్. వాస్తవ సంఘటనల ఆధారంగా రూపొందిన ఈ చిత్రం అమరావతి దుస్థితిని, ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను కళ్ళ కట్టినట్టు చూపించింది. ఇప్పటికే పోస్టర్స్ ద్వారా ఆసక్తి పెంచిన ఈ చిత్ర ట్రైలర్ సోమవారం విడుదల చేశారు. సోషల్ మీడియాలో 3 మిలియన్ వ్యూస్ వైపు దూసుకెళ్తోంది. రాజధాని కోసం తమ భూముల్ని త్యాగం చేసిన వేలాది మంది రైతుల ఆవేదనను ఎంతో సహజంగా అందరినీ ఆలోచింపజేసేలా ప్రజెంట్ చేశారు. అనిల్ అచ్చుగుంట్ల డైలాగ్స్ ఈ రాజధాని ఫైల్ స్థాయిని మరింత పెంచాయనే చెప్పాలి. ఈ చిత్రంలో కొన్ని పాత్రలు కూడా ప్రస్తుత రాజకీయ నాయకులను పోలి ఉండటం విశేషం. రాజధాని అమరావతికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని చూపించే షాట్తో రాజధాని ఫైల్స్ ట్రైలర్ ప్రారంభమవుతుంది. అమరావతి రాజధానిగా ఉండాలని రైతులు చేసే పోరాటాన్ని ట్రైలర్లో చూపించారు మేకర్స్. 140 కోట్ల మంది జనాభా ఉన్న మన దేశానికి ఒక రాజధాని, 6 కోట్ల మంది జనాభా ఉన్న రాష్ట్రానికి 3 రాజధానుల, ఇది రాజ్యాంగబద్ధమా వ్యక్తిగత ద్వేషమా అంటూ సాగే డైలాగ్స్ గూస్బంప్స్ తెప్పించడం ఖాయంగా కనిపిస్తున్నాయి. ఏడాది కాకపోతే 4 ఏళ్లైనా చదును చేస్తాం, పంటలు పండిస్తాం, రైతులారా మనం ఒక పాదయాత్ర చేయబోతున్నాం, న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు మహాపాదయాత్ర అనే డైలాగులు చాలా పవర్ఫుల్గా ఉన్నాయంటున్నారు. రాజధాని ఫైల్స్ అంటే అభూత కల్పన కాదు, అచ్చంగా జరిగిన వాస్తవిక గాథలు. పరదాలు చాటున ముఖ్యమంత్రి సాగించే ప్రయాణం, సభలు అధికార పార్టీ గుండెల్లో గుచ్చుకునేలా ఉన్నాయి. నటీనటులంతా చక్కని పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. వాస్తవ సంఘటనల్ని కథగా తీసుకుని చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశాడు దర్శకుడు భాను. మెలోడీ బ్రహ్మ మణిశర్మ నేపథ్య సంగీతం ట్రైలర్లో మరో ప్రధాన ఆకర్షణ. మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో సినిమాని రూపొందించారని ట్రైలర్ చూస్తేనే అందరికీ అర్థమవుతుంది. వాస్తవానికి అద్దం పట్టే కథ, ఆలోచింపజేసే డైలాగ్స్, నటీనటుల పర్ఫార్మెన్స్, ఆకట్టుకునే నేపథ్య సంగీతంతో ట్రైలర్ సినిమా పైన క్యూరియాసిటీని పెంచేసింది. సమస్యకు పరిష్కారం దొరికే వరకు పోరాడుతూనే ఉంటామని రైతులు తెగేసి చెప్పడం, దేశానికి అన్నం పెట్టిన అన్నపూర్ణ అరుణప్రదేశ్ భవతీ భిక్షాందేహి అనే డైలాగ్తో రాజధాని ఫైల్స్ ట్రైలర్ ముగిసింది. రాజధాని ఫైల్స్ ఫిబ్రవరి 15న జనం ముందుకు రాబోతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.